Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe tomato rice. సాధారణంగా అప్పుడప్పుడు రైస్ మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలిన రైస్తో ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా టమాటా కాంబినేషన్లో ఒక్కసారి ఇలా రైస్ని ట్రై చేసి చూడండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీ టొమాటో రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా రైస్ని తీసుకొని రైస్లో ఎక్కడ ఉండలు లేకుండా చేతితో కాస్త ప్రెస్ చేస్తూ పొడి పొడిగా కలుపుకోండి. తర్వాత టమాటాలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో 4 మీడియం సైజ్గా ఉన్న టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయండి. నేను 500 గ్రామ్స్ వరకు రైస్ని తీసుకున్నాను కాబట్టి 4 మీడియం సైజ్ టమాటాలను పెద్ద ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మీరు రైస్ క్వాంటిటీని బట్టి టమాటాలను పెంచుకొని వేసుకోవచ్చు. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 ఇంచుల అల్లం తరుగు, 5 నుంచి 6 వెల్లుల్లి, రుచికి తగినంత సాల్ట్ను వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన టమాటాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత రైస్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 4 కచ్చాపచ్చాగా దంచిన ఇలాచి, 4 లవంగా, కొద్దిగా దాల్చిన చెక్క, 2 తుంపిన బగారా ఆకు. మసాలాలు వేసిన తర్వాత పావు కప్పు వరకు కాజును వేసి కాజు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కాజు లైట్ గోల్డెన్ కలర్ రాగానే పొడవు ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, కట్ చేసిన పచ్చిమిర్చి తరుగు, 3 రెమ్మల కరివేపాకు, చిన్న ముక్కలుగా కట్ చేసిన 2 మీడియం సైజ్ టమాటాల తరుగును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
పొడవు ముక్కలుగా నుంచి
ఆనియన్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన టమాటాల పేస్ట్ని వేసి టమాటా మిశ్రమం పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి టమాటా రసం పచ్చివాసన పోయి కర్రీపై ఆయిల్ తేలేంత వరకు ఉడికించండి. టమాటా చక్కగా ఫ్రై అయిన తర్వాత తగినంత కారం, 1 స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు వేసి కారం కలిసేలా ఒకసారి కలిపి మళ్ళీ బౌల్పై మూతను పెట్టి కారం చక్కగా ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. కారం చక్కగా ఫ్రై అయి కర్రీపై ఆయిల్ తేలగానే ముందుగానే పొడి పొడిగా చేసి పెట్టిన రైస్ను ఇలా రెడీ అయిన టమాటా మిశ్రమంలోనికి యాడ్ చేసుకోండి. రైస్ వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ను వేసి సాల్ట్ టమాటా మిశ్రమం కలిసేలా బాగా కలపండి. టమాటా మిశ్రమం అంతా రైస్లో చక్కగా కలిసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరొక 5 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా 5 నిమిషాల వరకు కలుపుతూ ఫ్రై చేయడం ద్వారా టమాటా ఫ్లేవర్ రైస్కి చక్కగా పడుతుంది. రైస్ చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి రైస్ని మరొకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ అయిపోయే టమాటా రైస్ రెడీ. ఇలా రెడీ అయిన రైస్ను వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. టమాటా రైస్ను మిగిలి ఉన్న అన్నంతోనే కాకుండా వేడి వేడి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ లంచ్ బాక్స్ రెసిపీలా పిల్లలకు పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ టమాటా రైస్ను మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.